మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. నా కథల ఛానల్ని సందర్శించి కథలను విని మీ మీ అభిప్రాయాలను వ్రాస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను వినిపించబోతున్న కథ గడప బొట్టు. రచన వనజ తాతినేని. కథ వినండి. గడప బొట్టు. Please open the door. ఎవరిదో ఎలక్ట్రానిక్ అభ్యర్థన. మూలనున్న మూడో పడక గదిలో హాయిగా పడుకుని రంగనాయకముని చదువుకుంటున్న నేను లేవక తప్పింది కాదు. పెళ్ళిళ్ల సీజన్ వచ్చిన దగ్గర నుండి కాలింగ్ బెల్, టెలిఫోన్ రింగ్ రెండూ తెగ విసిగిస్తున్నాయి. రకరకాల సమూహాలలో కలవలేక ఇబ్బంది పడే నాకు ఈ పిలుపులు కూడా ప్రాణహింసే మరి. తాళం చెవులు చేతిలోకి తీసుకుని బాల్కనీలోకి వచ్చాను. గేటు వెలుపల ఇద్దరు స్త్రీలు, అందులో ఒకరు దుర్గారాణి గారు. తాళం తీసి రండి, బాగున్నారా అంటూ ఆహ్వానించాను. వారికన్నా ముందు నడుస్తూ లోపలికి వచ్చాను. నా వెనుకనే వచ్చినామె గుమ్మానికి బొట్టు పెడతాను అంది. నేను తెల్లబోయాను. గుమ్మానికి ఎందుకు బొట్టు పెడతారో నాకు తెలుసు కాబట్టి గుమ్మానికి ఎందుకు, నాకు పెట్టేయండి అన్నాను. మీ ఆయన గారు ఉన్నారా, లేరేమో అనుకుని అక్క గుమ్మానికి బొట్టు పెడతానంది, ఏమనుకోకండి అంది ఆమె చెల్లెలు. భలేవారే, నొచ్చుకోవాల్సింది ఏమీ లేదు, నన్ను చూస్తే అలాగే ఉన్నానులేండి అన్నాను, బోసి మెడ, ఖాళీగా స్వేచ్ఛగా ఉన్న ఖాళీ చేతులను చూసుకుంటూ. లోపలికి వెళ్ళి మెడలో తాళిబొట్టు ఉన్న గొలుసు వేసుకొచ్చుకున్నాక ఆమె గోపురం మార్కు కుంకుమని నేను పెట్టుకున్న సింగార్ తిలకంపై బొట్టు పెట్టి వాళ్ళ అబ్బాయి పెళ్లికి ఆహ్వానించింది. తప్పకుండా రండి అని మరీ మరీ చెప్పి వెళ్ళింది. అమ్మయ్యా, ఒక అవమానం ఇలా రాసిపెట్టి ఉంది కాబోల్సు అనుకుని కాసేపు ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను. ఎవరైనా పిలుపులకి వచ్చినప్పుడు నేను ఇంట్లో లేకపోతే కార్డు పాలబుట్టలో పెట్టి చెక్క గుమ్మం అందుబాటులో లేదు కాబట్టి ఇనుప గుమ్మానికి బొట్టు పెట్టి వెళ్ళిపోతారు. గేటు తాళం తీసి లోపలికి రాబోతూ క్రింది పడిన కుంకుమ చూసి ఏవో పిలుపులు వచ్చాయని అర్థం చేసుకుంటాను. కానీ కోపం ముంచుకొస్తుంది. నా ముఖం గడప ఎప్పుడైందబ్బా, వీళ్ళకి చెక్కగుమ్మంలాగా ఇనుప బద్దెలాగా కనపడిందా, ఏమిటి అవమానం అనుకుంటాను. మొన్న ఈ మధ్య రాధిక గారి అమ్మాయి పెళ్లికి కార్డు ఇస్తూ ఉంటే పక్కన వచ్చిన ఆ అమ్మాయి ఫ్రెండు వెండి కుంకుమ భరిణి తీసి బొట్టు పెట్టాలా వద్దా అనుకునేమో ఇద్దరూ వెనుక ముందు చూసుకుంటున్నారు. ఆఖరికి బొట్టు పెట్టకుండానే మరీ మరీ పెళ్లికి రమ్మని ఆహ్వానించి వెళ్ళింది వాళ్ళ పెద్దమ్మాయి.
నేను పెళ్లికి వెళ్ళినప్పుడు ఆహ్వానితులకి స్వాగతం పలికే ఎంట్రన్స్ దగ్గర ఉన్న ఓణీలు వేసుకున్న తెలుగింటి అమ్మాయిలు ఒకరు పన్నీరు చల్లి, ఒకరు గంధం రాసి పసుపు ఇస్తే తీసుకుని మంగళసూత్రంకి పెట్టుకుంటున్నప్పుడు ఆ రోజు బొట్టు పెట్టాలా వద్దా అని తటపటాయించిన అమ్మాయి ఆశ్చర్యంగా చూసింది. నేను నవ్వగానే, సారీ ఆంటీ, ఆ రోజు తెలియలేదు అని బొట్టు కింద బొట్టు పెట్టి నా అందాన్ని చెడగొట్టకుండా పాపటిలో కుంకుమ పెట్టింది. మళ్ళీ నవ్వేసుకుంటూ లోపలికి వెళ్ళాను. ఈ మధ్య నా స్నేహితురాలు కోడలిని తీసుకుని నా ఇంటికి వచ్చింది. వారిద్దరితో పాటు తన మరిది కూతురు ఉంది. పెళ్లికి నేను వెళ్ళటం కుదరనందువల్ల వాళ్ళిద్దరిలో స్నేహితురాలి కోడలు ఎవరో తెలుసుకోవటం కోసం పాదాల వంక చూశాను. మెట్లు పెట్టుకోకపోతే ఏం చేసేదానివి అంది నా స్నేహితురాలు. నిజమే కదా అనుకున్నాను. అసలు సమాజంలో అందరూ ఈ బండగుప్తులకి ఎంత అలవాటైపోయారంటే చెప్పనలవే కాదు. మెడలో తాళి, నల్లపూసలు, చేతులకు మట్టి గాజులు, నుదుట కుంకుమ బొట్టు లేదా పాపట సింధూరము, కాళ్ళవేళ్లకి మెట్టెలు ఇవన్నీ ఉంటే కానీ ఆమె వివాహిత స్త్రీ, పుణ్యస్త్రీ అని లెక్క. ఇవేమీ లేక నాలా ఖాళీగా కనపడితే విధవరాలు కింద లెక్క కట్టేసి శుభకార్యాలప్పుడు వెలివేసినట్లు చూడటం వల్ల అలా వెలివేతకు గురైన వాళ్ళు ఎంత ఆవేదన చెందుతారో కదా. మొగుడు చచ్చిన దాని ముఖం చూడకూడదు, విధవరాలు ఎదురు రాకూడదు లాంటి అనేక చేదు అనుభవాలు చాలామందికి విదితమే. అలాంటివి వ్యతిరేకించిన తమ ఇంట్లో ఏవైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు వాళ్ళను మనము వెలివేస్తాము. లోక విరుద్ధంగా ప్రవర్తించి వాళ్ళకు నలుగురితో పాటు చందన సత్కారాలు అందిస్తే తమకి కీడు జరుగుతుందని భయం కూడా. ఇంట్లో ఉన్నప్పుడు కొత్తగా మతం మారిన దానిలాగా ఉండే నాకు ఆహ్వాన పత్రాలు అందటం, ముఖానికి అంటని అవమాన పత్రాలు రాజ్యపూజ్యాలని సమానం చేస్తాయని నవ్వుకుంటాను. అసలు ఈ రకమైన సంప్రదాయాలు పెట్టిన వాడెవడో ఖచ్చితంగా పురుషులే అయి ఉంటారని నా విశ్వాసం కూడా. వారిని అర సెంటీమీటర్ లెక్కన కోసి కుప్పలు పెట్టాలని ఉంటుంది. వ్రాతల్లో కూడా ఆమె కనుబొమల మధ్య విరిసిన సింధూరం రెండు కొండల మధ్య ఉదయిస్తున్న సూర్యుడిలా ఉందను, బొట్టు లేనప్పుడు చంద్రుడు లేని ఆకాశంలో ఉందని వర్ణనలు. ఎంత అన్యాయం! అసలు సంప్రదాయం గురించి ఎవరికీ తెలియదు. ఒకరు ఒకటి చెప్తే ఇంకొకరు ఇంకొకటి చెప్తారు. ఒకరు చెప్పిన దాన్ని ఇంకొకరు ఖండించటం, తాము చెప్పిన పద్ధతిని జరగని వారు మూతులు ముక్కులు విరుచుకోవటం భలే తమాషాగా ఉంటుంది నాకు.
అసలు సోలా సింగార్ అవసరమా అనిపిస్తూ ఉంటుంది నాకు. చదువు, ఉద్యోగం కన్నా ముందుగా స్త్రీలకు స్వేచ్ఛ పేరిట లభించింది అలంకరణ స్వేచ్ఛ. ఆడవాళ్ల సౌందర్య పిపాసని ముడిసరుకుగా చేసుకుని పురుషులు వ్యాపారం చేసుకుంటూనే శారీరక స్పృహ, ఆరోగ్యం కాపాడుకోవటం పేరున ఆమెను మరింత దిగజార్చారు. అదంతా వ్యాపార మాయాజాలం అని తెలియదంతగా కూరుకుపోతున్న స్త్రీలను చూస్తే జాలి కలుగుతుంది. మొన్న ఈ మధ్య మా పక్కింటి అమ్మాయికి పెళ్ళైతే 20,000 ఫేషియల్స్కే సమర్పించారట. నా పెళ్ళప్పుడు 6 రూపాయల గోళ్ల రంగు కొనటానికి వెనుకాడితే ఇవాళ మా అమ్మాయి వయసు వాళ్ళు ప్రతిరోజు డ్రెస్కి తగ్గట్టు మ్యాచింగ్ గోళ్ల రంగు వేసుకోవాల్సిందే, సాయంత్రం తుడవాల్సిందే. పుట్టి ఏడాది అయిందో లేదో పెద్దలని అనుకరిస్తూ లిప్స్టిక్ అద్దుకుంటున్న పిల్లను చూస్తే విరక్తి కలిగింది. మా అక్క వాళ్ళమ్మాయి ఉత్తర భారతంలో ఉంటుంది. అక్కడ మరీ వింత పిన్ని, ఇంట్లో నుండి వీధిలోకి కాలు పెట్టాల్సి వస్తే మేకప్ లేకుండా బయటకు రారు. 10-11 ఏళ్ల పిల్లలు కూడా బాయ్ ఫ్రెండ్, మేకప్ తప్పనిసరి అన్నట్లు ఉంటారు అని చెప్పింది. అందం ఆత్మవిశ్వాసాన్ని నింపటం అనేది 10% వరకు నిజమేమో. విజ్ఞానం కలిగి ఉండటం, సమయస్ఫూర్తిగా వ్యవహరించటం, జీవితంలో కష్టాలను ఎదుర్కోవటంలో ఉన్న ఆత్మస్థైర్యం, ధైర్యంగా ఉండటం అనేవి నిజమైన అందం అని చెప్పుకోవచ్చు అని ఎవరు చెప్పరా ఏమిటి అని ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాను. ఈ మధ్య మా బంధువుల ఆవిడ బస్సులో కనపడింది. కళకళలాడుతూ ఉంది. భర్త చనిపోయాడని, ఆ తర్వాత వెంటనే కూతురికి పెళ్లి చేసిందని విన్నాను. ఆమె పక్కన సీట్ ఖాళీ అయితే వెళ్ళి కూర్చున్నాను. మీరు విడోయరా అని ఆమె అడిగితే, మీరు న్యూలీ మ్యారీడా అని ఒకేసారి ఒకరినొకరు ప్రశ్నించుకున్నాం. ఆమె, నాకు అలంకరణ అంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టం అండి. ఈ బొట్టు, కాటుక, పూలు, రంగురంగులు గాజులు లేకుండా అసలు నన్ను నేను ఊహించుకోలేను. ఆయన మరణించినప్పుడు పెద్ద యుద్ధమే జరిగింది. మంగళసూత్రం, మట్టెలు తీసి పక్కన పెట్టేశాను. తెల్లచీర కట్టుకోలేదని, బొట్టు తీసేయలేదని, అయిన వాళ్ళకు కీడు జరుగుతుందని ఏదేదో అన్నారు. అయినా నేను అవేమీ పట్టించుకోలేదు. పుట్టినప్పటి నుండి అవన్నీ ఇష్టంగా ధరించి మధ్యలో వచ్చిన భర్త పోయినప్పుడు తీయటమేమిటి? ఆయన చనిపోవటం నాకు పెద్ద విషాదమే కానీ నా రూపురేఖలు అన్నీ మార్చుకుని జీవోత్సవంలా బ్రతికి ఉండటం కూడా కష్టం అనిపించింది. ఆయన పోయిన తర్వాత 20 రోజులకే ఆఫీస్కి వెళ్ళాను. మామూలుగానే వెళ్ళాను. చదువుకున్న వాళ్ళు కూడా పక్క పక్కకి తప్పుకుని వెళుతుంటే నవ్వొచ్చింది. అంతగా మన రక్తంలో ఈ దురాచారాలు పేరుకుపోయి ఉన్నాయి. అలాంటి ఆచారాలకి మంగళగీతం పాడాలి. అందుకు ఎవరో ఒకరు ముందడుగు వేయాలి. ఆ అడుగు నాతోనే పడిందేమో అనుకుంటాను. మరి మీరు అంటూ అర్ధోక్తిలో ఆగింది.
నాకు అలంకరణ పట్ల అంత ఆసక్తి లేదండి. నాకు ఇలా ఉండటమే ఇష్టం. మా వారు గుండ్రాయిలా బాగానే ఉన్నారు. బొట్టు లేని ముఖం, తాళి లేని మెడ అంటూ తెగ సెంటిమెంటల్గా ఫీల్ అయినా నేను పట్టించుకోను. బట్టలేం ధరించాలి, అలంకరణ ఎలా చేసుకోవాలి, ఏం తిండి తినాలి లాంటివన్నీ మనిషికి సొంతమైన ఇష్టాలండి. నువ్వెందుకు అలా ఉన్నావు, ఇలా ఎందుకు ఉండవు అని కూడా బలవంతం చేయకూడదు. మన దురదృష్టం ఏమిటంటే చెత్తంతా ఎక్కడ పడితే అక్కడ ఎందుకు పారేస్తావు, చెట్లు ఎందుకు కొట్టేస్తున్నావు, లంచం ఎందుకు అడుగుతున్నావు, బస్సులు రైళ్ళు ఎందుకు తగలపెడుతున్నావు అని అడగటం చేతకాని వాళ్ళు, బాధ్యత లేని వాళ్ళు కూడా ముఖాన బొట్టు ఎందుకు పెట్టుకున్నావు అని అడగటంలో మాత్రం ముందు ఉంటారు అన్నాను. ఇంత నాగరికత నేర్చినట్లు ఉంటే ఇప్పటి జనం ఇలాంటి విషయాల్లో ఇంత మూర్ఖంగా ఉంటే సంఘ సంస్కరణకి నడుం బిగించిన కందుకూరి వీరేశలింగం లాంటి వారు విధవా పునర్వివాహాలు చేసి సమాజం నుండి ఎంత నిరసన ఎదుర్కొన్నారో అన్నది తలుచుకుంటే ఆశ్చర్యంగా ఉంటుందండి అంది ఆమె. నిజమే కదా. ఎంతో లోతుగా ఆలోచిస్తూ కుహనా సంప్రదాయాల పట్ల అంతో ఇంతో వ్యతిరేకత ఉన్న ఆమె, నేను కూడా ఆతానులో ముక్కలమే అని మేము ఒకరినొకరు ప్రశ్నించుకోవటంలో అర్థమైపోయింది. కొన్ని వదిలించుకోవాలన్నా వదలవు, జిడ్డులాగా అంటుకునే ఉంటాయేమో స్వగతంలో అనుకున్నాను. ఇదండి గడప బొట్టు కథ. విన్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు? ఇలాంటి సంప్రదాయాల పట్ల మీకేం అభిప్రాయాలు ఉన్నాయో కామెంట్ల రూపంలో తెలియచేయండి. మనం ఎంత నాగరికతతో ముందుకు వెళుతున్నామో అది కూడా తెలుసుకుందాము. మరొకసారి మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. ఎదురు చూస్తూ ఉంటాను. నమస్తే. Vanaja Tatineni.